హాయ్ అండి, Bhanusree Blogsకి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న వీడియో ఏంటంటే దోసకాయ పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు దోసకాయలు, పచ్చిమిర్చి, పల్లీలు, వన్ టమాటా, కొంచెం వెల్లుల్లి, చింతపండు అండి. సరే, రెడీ స్టార్ట్ చేసేద్దామండి. స్టవ్ అనేది వెలిగించాను. వెలిగించేసిన తర్వాత కళాయి అనేది పెట్టేశానండి. నేను ముందుగా పల్లీలు అనేది వేయించుకుంటున్నాను. ఆ కళాయి కడిగి ఉన్నది కాబట్టి ఆ తడంతా పోయేంత వరకు వెయిట్ చేసి కళాయి హీట్ అవ్వగానే మనం పల్లీలు అనేది వేసుకోవాలి. ఈ పల్లీల్ని చాలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవడం వల్ల పల్లీ అనేది మంచిగా రోస్ట్ అనేది అవుతుంది. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. ఇది ఈ టిప్ అనేది కంపల్సరీ పాటించండి. వాటిని మనం గంటతో అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా పల్లీలు ఫ్రై అనేది అయ్యింది అనేది ఎలా తెలిసిద్దంటే మనం పట్టుకొని చూసినప్పుడు దాని పొట్టు అనేది విడిగా వచ్చేస్తుందండి. ఊరికే ఒకటి ఇలా పట్టేసుకొని కొంచెం అలా అంటే కనుక పొట్టు అనేది వచ్చేస్తుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి పల్లీ ఫ్రై అయినట్టు లెక్క. అప్పుడు మనకి పచ్చడికి వేసుకోవడానికి పల్లీలు రెడీ అయినట్టు లెక్క అనమాట. సో ఒకసారి మీకు చూపిస్తున్నానండి, చూడండి. పల్లీలు అనేవి బాగా రోస్ట్ అయిపోయినాయి. నేను ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొట్టు వచ్చేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకు పల్లీలు అయింది, పర్ఫెక్ట్గా ఏగినట్టు అనమాట. సో వీటిలన్నిటిని కూడా చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ అనేది చేసుకుందాం. సో మళ్ళీ ఒకసారి నేను స్టవ్ అనేది వెలిగించేసేసి దాంట్లోనే oil అనేది వేసేసుకుని టమాటా అండ్ చిల్లీస్ ఇవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. మరి ఇప్పుడు తీసుకున్నాం కదండి పల్లీలు, దాన్ని పౌడర్ అనేది చేసేసుకోవాలి. సో ఆ పాన్ అనేది హీట్ మీద ఉంటుంది కాబట్టి నేను మళ్ళొకసారి నూనె అనేది వేసేసుకొని పచ్చిమిర్చి అనేది వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి పచ్చిమిర్చి. ఇవి చాలా మంట అనేది ఉంటుంది బెంగళూరులో దొరికేటటువంటి చిల్లీస్. సో అందుకోసం అని చెప్పేసి నేను ఒక టెన్ మాత్రమే తీసుకున్నాను. మీరు కారానికి తగ్గట్టు తీసుకోవచ్చండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు పచ్చిమిర్చి రోస్ట్ ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత టమాటా అనేది వేసుకోండి. ఈ విధంగా చేస్తే మనకి చాలా పర్ఫెక్ట్గా భోజనాల్లో కూర్చున్నటువంటి వడ్డించేటటువంటి దోసకాయ పచ్చడిలాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో టమాటా అనేది జస్ట్ మగ్గితే సరిపోతుందండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఆ టైంలో నేను చింతపండు అనేది వేశాను. చూసారా, మనకి అవి కొంచెం ఫ్రై అయ్యే లోపు అంటే మగ్గే లోపు నేను ఇక్కడ మిక్సీ అనేది పట్టేస్తున్నాను పల్లీల్ని. మనకి పౌడర్ అవ్వాలండి, ఎందుకంటే ఆ మొత్తం కలిపి పడితే మనకి పల్లి అనేది మొత్తం ఇది అవ్వదు అనమాట, మెత్తగా పౌడర్ మెత్తగా అవ్వదు అనమాట. సో కొంచెం పలుకులు పలుకులుగా ఉంటుంది. అట్లా ఉంటే కొంచెం తినేటప్పుడు ఏదోలా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను పల్లీలు అనేది ముందుగానే పౌడర్ చేసి పెట్టుకుంటాను. సో ఈ విధంగా మనకి టమాటాలు మెత్తబడిన తర్వాత ఇక్కడ పొట్టు తీసినటువంటి వెల్లుల్లి వేసానండి. ఈ వెల్లుల్లి కొంచెం ఒక టూ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మన దోసకాయ ముక్కలు ఏదైతే ఉందో అది టూ పార్ట్స్గా చేసుకొని నేను సగం, అంటే ఒక ఒక కాయ తీసుకున్నాను కాబట్టి సగం ముక్కలు కట్ చేసినటువంటి ముక్కలన్నీ కూడా దోసకాయ ముక్కలు వేస్తున్నాను. అవి కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. కొంతమంది పచ్చి కూడా వేసుకుంటారు, నో ప్రాబ్లం అండి. సో నేను అది ఏంటంటే కొంచెం మరీ పచ్చిగా ఉంటే లూజ్ స్ట్రెచ్చర్ అనేది వస్తుంది దోసకాయ పచ్చడికి. సో అందుకనే నేను కొంచెం మగ్గిస్తానన్నమాట. స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. సో చల్లార్చిన ముందు కొంచెం పసుపు వేసుకుంటానండి, ఎందుకంటే కలర్ కొంచెం చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. సో దానికోసం మీకు ఇష్టమైతే పసుపు వేసుకోండి, లేదంటే లేదు. సో ఈ విధంగా మగ్గి చల్లారిపోయిన తర్వాత అండి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఈ మొత్తం కూడా మనం ఏదైతే పల్లి పౌడర్ ఉందో ఆ జార్లోకి తీసేసుకోవాలి. ఈలోపు ఇది చల్లారిపోయేలోపు నేనేం చేస్తానంటే టైం అనేది మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అది పాన్ అనేది తీసేసి పక్కన పెట్టేసి వేరొక పాను పెట్టేసుకొని మనం తాలింపు అనేది రెడీ చేసుకోవాలి. ఈలోపు అది చల్లారిపోయిద్ది, దాన్ని మిక్సీ అనేది కూడా పట్టేసుకోవచ్చు. ఇక్కడ తాలింపు రెడీ అయిపోయేలోపు మనం అక్కడ మిక్సీ అనేది పట్టేసుకోవచ్చు. సో రెండు క్విక్గా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ కొంచెం నేను తాలింపు కాబట్టి కొంచెం ఎక్కువ నూనె oil అనేది తీసుకున్నాను అనమాట. oil అనేది హీట్ అయిన తర్వాత ముందుగా నేను ఆవాలు వేస్తాను. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అంటే మనకు పచ్చడి క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా రెడ్ చిల్లీస్, సో మీరు కట్ చేసుకు వేసుకోవచ్చు, అలానే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. తాలింపు అనేది అందరికీ తెలుసు. నేను ఇక్కడ రెండే రెండు జీలకర్ర అండ్ ఆవాలు మాత్రమే వాడతానండి. అండ్ ఇది ఇంగువ, పచ్చి ఎండుమిర్చి అండ్ ఇంగువ అనమాట. ఇంతే నేను తాలింపుకి యూస్ చేసేది. మీకు ఇంకా కావాలి అనుకున్నట్లయితే కనుక ఏదైతే ఉందో మినప్పప్పు వేసుకోవచ్చు, పచ్చిపప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇందాకేమో పచ్చళ్ళలోకి నేను పొట్టు తీసిన వెల్లుల్లి వేసాను, తాలింపులోకి పొట్టు తీయకుండా దంచి వేసాను అనమాట. జీలకర్ర యాడ్ చేశాను. మొత్తం కూడా కొంచెం ఫ్రై అయిపోయేలోపు మనకు ఫ్రై అయిపోతూ ఉంటుందండి. ఈలోపు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి మనం. చూడండి, కొంచెం ఫాస్ట్గా చెప్తున్నట్లు అనిపిస్తుంది, కాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి చూస్తున్నాను. చూసారా, ఇక్కడ అది వేగుతూ ఉంది స్టవ్లో పక్కన చూస్తూ ఉండండి. అది వేగేలోపు నేను ఇక్కడ చల్లారినటువంటి మొత్తం కూడా ఈ దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని పట్టేశాను. రెడీ అయిపోయింది మనకు దోసకాయ పచ్చడి అనేది. ఇంకా నాకు హాఫ్ ముక్కలు ఉడకని ఉన్నాయండి, అవి కూడా తాలింపులో వేసేసి మగ్గిచ్చేస్తానమాట. అంటే మరీ కొంతమంది పచ్చి కలుపుతారు, దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు ఈ టైంలోనే. కాకపోతే నేను కొంచెం మగ్గిస్తానమాట, ఎందుకంటే పంటికి మరీ పచ్చిగా తగిలితే ఏదో స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఒక టూ మినిట్స్ కనుక మనం తాలింపులోకి ఆ స్మెల్ అంతా కూడా ఆ దోసకాయ ముక్కలకు పట్టేటట్టు ఉంటే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిగి తిప్పేసేసి మనం ఏదైతే పచ్చడి కలిపామో మిక్సీ పట్టినటువంటి ఆ ఆ మసాలా ఏదైతే ఉందో, సారీ మసాలా అనకూడదు, పచ్చడి, ఆ దోసకాయ పచ్చడి మిక్సింగ్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం తాలి అది మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసుకున్నాను, ఆ వీడియో క్లిప్పింగ్ అనేది స్కిప్ అయిందనమాట. నో ప్రాబ్లం అండి, ఇక్కడ మనం వేసుకోవచ్చు. నేను ఈ ముక్కలకు కూడా సరిపడా ఉప్పు అనేది వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టినటువంటి ఈ ఏదైతే ఉందో దోసకాయ పచ్చడిది అది వేసేస్తున్నాను అనమాట. సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే కనుక. మీరు కంపల్సరీ ట్రై చేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం దోసకాయ పచ్చడి అండ్ అదేవిధంగా కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మనం యాక్చువల్గా ఈ టేస్ట్ అనేటువంటిది ఓన్లీ భోజనాల టైంలోనో లేదంటే కిటీ పార్టీల్లోనో మనం ఆ టేస్ట్ అనేది ఆస్వాదిస్తాం. కానీ ఇంట్లో కూడా ఇంత ఈజీగా చేసుకునేటట్టు, అందుట్లోనూ తొందరగా అయిపోతుందండి దోసకాయ పచ్చడి అనేది. టూ మినిట్స్లో అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు, గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు టక్క టక్క ఇది చేసి పెట్టేయచ్చు అనమాట. వాళ్ళే వావ్ అనేటట్లు ఉంటారు. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.